ఏర్పడకుండా అయినాయి కానీ ఇందులో కూడా బొందలు అయినాయి.
నమస్కారం, JNTV ప్రేక్షకులకు నమస్కారం. మాది సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం పోసాన్పల్లి గ్రామం. మేము మీ ముందుకు ఎందుకు వచ్చామంటే, నిన్న JNTVలో ప్రసారమైన వార్తలను, వాస్తవాలని ముందు పెట్టడానికి మేము ఈ టీవీ ముందుకు వచ్చాము. ఈరోజు జరిగిన కథనం ఏంటంటే, 192 సర్వే నంబర్ ఇది. మా తాతలు ముత్తాతలు ఇది దున్నడం జరిగింది. వెనకటి నుంచి ఈ జాగను వాస్తవాలు తెలియాలంటే పక్కపంటి జాగాలను ఎవరిని అడిగినా కూడా ఇది దున్నింది ఎవరంటే చెప్తారు. ఇంకోటి రెండవది ఏంటంటే, ఇక్కడ మా తాతమ్మలై మా తాతలై బొందలున్నాయి. వేరే వాళ్ళ జాగా అయితే ఇందులో పెట్టనియరు. మూడో విషయం, ఈ బెస్తవార్లు ఎవరైతే ఉన్నారో పోసాన్పల్లి గ్రామానికి చెందిన బెస్తవార్లు, వాళ్ళు ఫస్ట్ వాళ్ళు లేపిన పుకారు ఏంటంటే ఇది బెస్త సంఘానికి సంబంధించింది, గంగపుత్ర సంఘానికి సంబంధించిందని. తర్వాత ఇంకోటి ఇండ్ల జాగకు సంబంధించిందని. మూడోది, ఇది మేము 1995లో మేము టీడీపీ హయాంలో మేము 10 ఎకరాల ల్యాండ్ని మేము ఇండ్ల స్థలాల కోసం అమ్మినామని. ఇవన్నీ వీళ్ళు సృష్టించినాయి. అందులో ఒక ఎర్రమైన స్వామి అనే వ్యక్తి ఏం చేసిండంటే, దీనివల్ల మాకు కొంచెం లాభం చేకూరుతుంది అని చెప్పి ఒక డబ్బుని ఆశించడం జరిగింది. ఇండైరెక్ట్గా ఒక 10 లక్షల రూపాయలు మమ్మల్ని అడిగిండు. మేము దానికి నిరాకరించినందుకు ఇదన్నీ కట్టుకథలు అల్లి ఇదంతా ప్రయత్నం చేస్తాం. అసలు ఈ గొడవ జరగడానికి కారణము ఈ బెస్త కులానికి చెందిన ఎర్రమైన స్వామి అని ఆయన మొదటి A1 మొదటి వ్యక్తి ఆయననే. ఆయన మూలంగానే మా రెండు ఇరు వర్గాలకు గొడవ జరుగుతుంది. చాలా మందికి ఈ దీని విషయంలో ఎవరికి తెలియదు. ఇక్కడ ల్యాండ్ వీళ్ళది వాళ్ళది వీళ్ళకి సంబంధించింది. ఈ ఎర్రమైన స్వామి అనే వ్యక్తి ఏం చేసిండంటే, ఇప్పుడు వాళ్ళ కులంలో ఒక 70-100 కడప దాకా ఉంటుంది. ఎవరి ఇంటికి ఎవరో ఒకరు రాకపోయినా 1500 ఫైన్ రూపాయలు చొప్పున ఆయన చెప్పి అందరిని ఎగేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ఒక 100 మందితో ధర్నాకు దిగిండు. బెస్త కులం అందరు 100 మంది ఎందుకు వచ్చారు? ఇది ఎవరి, ఇప్పుడు ఈ జాగా ఉన్నది, ఈ జాగా ఎవరిది? మా తాతలది కాబట్టి మేము కొట్లాడుతున్నాం. ఇప్పుడు ఎర్రమైన సామి ఎవరిది? ఆయనకు ఏం హక్కుదారు ఉన్నది ఇక్కడ రానికి? సరే, మీ బెస్త సంఘం ఎక్కడుంది? మీ బెస్త సంఘానికి ఎన్ని సంఘాలు కడతారు? మీ బెస్త సంఘాలు ఏడ పడితే ఏడ కుళ్ళ జాగుంటే ఆడ కడతారు బెస్త సంఘాలు.
సరే పోనీ, ఇది అయిపోయింది. ఇప్పుడు అందులో ఉన్న ఒక నలుగురు క్యాండిడేట్లు, మెయిన్ ఎర్రమైన స్వామితోని ఇంకో నలుగురు క్యాండిడేట్లు ఉన్నారు. వీళ్ళు ఏంటంటే పైసలకు ఆశించి మధ్యవర్తితోని మాకు ఒక మాట చెప్పడం జరిగింది. మాకు సగం జాగా ఇవ్వడం అయితే జరిగితే మేము దీన్ని ఒప్పందం ప్రకారం దీన్ని చెరిసగం చేసుకుందాం, అయితేనే కాంప్రమైజ్ అవుతాం, లేదైతే దీన్ని ఎక్కడి దాకా తీసుకుపోతామో మాకే తెలియదు, మేము ఎవరినైనా మీ దాంట్లో ఎవరినైనా సావదన్నా సావదింగుతాం, ఎట్లా చేయాలన్నా అట్లా చేస్తామని బెదిరింపులు కూడా జరిగినాయి.
కొట్టిర్రు కూడా ఆల్రెడీ.
మేము దానికి ఎందుకు బయట పెట్టాలి అని చెప్పి మేము తెల్లారులేసే ముఖం చూసుకుంటాం ఒక్క ఊర్లో అని చెప్పి మేము సైలెంట్గా ఉండడం జరిగింది. మళ్ళీ ఇదే విషయంలో ఇప్పుడు ఈ ఎర్రమైన స్వామి అనేట ఆయనకి ఏం పని ఉండదు.
అడిగింది.
ఏడ లిటికేషన్లు ఉన్నాయి, ఏడ ల్యాండ్ ఏడికి పోతే ఏడ పైసలు దొరుకుతాయి వానికి వీనికి. ఆయన వల్ల ఒక 5-6 మంది మా ఊర్లే బాధితులు ఉన్నారు. ఆయన వల్ల ఇక్కడ ల్యాండ్ అమ్మి అక్కడ పైసలు తీసుకోవడం, అక్కడ ల్యాండ్ అమ్మి ఇక్కడ పైసలు తీసుకోవడం ఆయన పనే అది. ఆయన పని ఏంది? Real estate broker. ఆయన ఏమన్నా ఆయన వృత్తి ఏందని అడిగితే అదే, ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకొని ఇంకొకరు చేయడం. గొడవ జరిగిన తర్వాత వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ని ముట్టడించారు. ముట్టడించి ఎంఆర్ఓ బయటకు రావాలా, డౌన్ డౌన్ అది సంథింగ్ ఏదో ఆయనతో ఆడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తే ఎంఆర్ఓ గారు బయటకు వచ్చి వాళ్ళ కేసు తీసుకొని తెల్లారి ఆర్ఐని ఎంక్వైరీ పంపారు. ఆర్ఐ ఎంక్వైరీకి వచ్చినాడు. ఇక్కడ ఏం చేసిండంటే ఇరు వర్గాలను పక్కకు ఉంచుకొని 192 సర్వే నంబర్ మొత్తం చుట్టూ తిరిగి ఆయన ఏం చేసిండు, ఎవరిది ఎక్కడ ఆయన అబ్జర్వ్ చేసి మీరు ఇరు వర్గాలు ఆగాలని చెప్పి ఆయన చెప్తుండగానే లకుడారం ఎక్స్ సర్పంచ్ కందూరి ఐలయ్య పైన ఈ ఎర్రమైన స్వామి, గౌటే రవి,
నర్సయ్య.
ఒంగలి నర్సయ్య వీళ్ళు నువ్వు ఏ గ్రామానికి చెందినవాడు, నీకు ఇక్కడ ఏం పనిరా, ఇక్కడ నీకు ఏం పనిరా అని ఉద్దేశపూర్వకంగా మాట్లాడి నీకు ఇక్కడ ఏం అవసరం, నువ్వు ఎందుకు వచ్చినావు అని ఆర్ఐ ముందటనే, ఆర్ఐ కళ్ళ ముంగటనే, ఆర్ఐ చూస్తుండగానే ఆయన మీద దాడి చేయడం జరిగింది.
శివ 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 శివ
ఆయన కారు అద్దాలు వలగొట్టి వాళ్ళ కొడుకు మీద, వాళ్ళ కొడుకు బట్టలు చింపి మరి కొట్టడం, ఇక్కడ నుంచి అక్కడ మెయిన్ టవర్ వరకు కొట్టుకుంటూ తీసుకోవడం జరిగింది.
మెయిన్ రోడ్ దాకా, మెయిన్ రోడ్ దాకా
ఇది వాళ్ళ ఉద్దేశపూర్వకంగా చేసిన పని. ఇది ఆర్ఐ ఉండంగా కూడా ఇరు వర్గాలను ఆగుమని చెప్పినాక మీరు ఎందుకు వాళ్ళ మీద దాడి చేస్తారు? సరే జాగా మీదే మాదో అది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఒక ఎంఆర్ఓ ఒక ఆర్ఐని పంపించిండు సర్వేకి. సర్వే అయ్యేదాకా కూడా మీకు అంత ఓపిక లేదు ఎందుకు? సరే మీ జాగా అయితే మీరు ఎందుకు అంత ఉరుకుతుర్రు, మరి మేము ఎందుకు వస్తలేము అట్లా? ఇప్పుడు పలానా వ్యక్తి, ఇప్పుడు ఆయన సర్పంచ్, ఆయన కొంచెం విలువ ఉన్నది, ఆయన మీదే చేయి చేసుకోవడం ఈ పద్ధతి కాదు కదా.
కొట్టిండ్రు. దాన్ని కూడా న్యాయం చేయగలరు. సిద్దిపేట జిల్లా, మాది కొమురవెల్లి మండలం, గ్రామం పోసాన్పల్లి. నా పేరు ఈరి భిక్షపతి. మా తాత ఈరి బీరయ్య దున్నిండు, తర్వాత మా అయ్య సిద్ధయ్య దున్నిండు, తర్వాత నేను కూడా భూమి మీదకి వచ్చిన. నా పేరు భిక్షపతి. ఇంకా మా మా పెద్దయ్య మల్లయ్య, ఈరి మల్లయ్య దున్నిండు. తండ్రి మా అన్నగాడు మల్లయ్య, ఆయన దున్నిండు. తర్వాత మా కొడుకు అవుతాడు ఈరి బీరప్ప కూడా వచ్చిండు కాస్తులకు. మేము మూడో తంతె నుంచి దున్నుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఈ బెస్తాలు సంఘం అని మాది కుర్మ, ఇది గంగపుత్ర సంఘం అని మా మీదకి మా 10 ఇండ్లోళ్ళు వాళ్ళు 100 మంది మా మీదకి దౌర్జన్యానికి వస్తుర్రు. మేము కబ్జా మీద ఉండబట్టి మూడో తంతే ఇప్పుడు వాళ్ళు దౌర్జన్యం చేస్తుర్రు. మామూలుగా మేము పట్టా అయింది, మేము కబ్జా మీద ఉన్నాము. వాళ్ళు దౌర్జన్యంతో మా మీదకి వస్తుర్రు. దయచేసి న్యాయం చేయగలరు ప్రభుత్వం.
ఈ జాగాను లాక్కోవాలని
చూస్తుర్రు.
కొమురవెల్లి మండలము, అది పోసానిపల్లె. మేము ఈరోళ్ళము, కురుమలము. మమ్మల్ని, నా పేరు ఈరి బీరయ్య. ఇది జాగా మా తాత తండ్రులు 150 ఏళ్ళు కావచ్చు, ఎన్ని ఏళ్ళు అయిందో మాకు తెలియదు. మా తాతల కాడికెళ్ళి దున్నుకుంటూ వచ్చారు, మా తండ్రులు దున్నిర్రు, ఇప్పుడు మేము దున్నాము. మా దానికైనా మా కొడుకులకు ఇస్తున్నాము. ఇస్తే ఇది మాది అని వాళ్ళు ఆక్రమించుకుని అడ్డుపడి వస్తుండ్రు. వచ్చి మమ్మల్ని నానా తిప్పల పెడుతుండ్రు, గుంజుకొని కొట్టడం జరుగుతుంది, తిట్టడం జరుగుతుంది. వాళ్ళు మాకు ఏది న్యాయం చేయగలగారు మీరు? ఏ గవర్నమెంట్ అయినా, ఎంఆర్ఓ అయినా, ఎస్ఐ గారు అయినా మీకు నమస్కారం. మాకు న్యాయం చేయగలమని మేము కోరుతున్నాము.
పోసాన్పల్లి గ్రామం, నా పేరు ఈర్ కనకయ్య. మా జాగలకు వాళ్ళు కావాలని వస్తున్నారు. అది మా తాతల ముత్తాతల నుంచి జాగా, మేము దున్నుకుంటున్నాం, మేము దత్తున్నాం. కొన్ని పిడిలు జరిగినాయి. ఇప్పుడు మాది గంగపుత్ర సంఘం, మాది ఇండ్ల జాగా, ఇది అది అని వచ్చి కొట్లాడి దౌర్జన్యంగా చేసి అడ్డం తిరుగుతున్నారు. మాకు ఎవరు దిక్కు సక్కు ఎవరు లేరు మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు వేరే ఒక బెస్త వాళ్ళని కాక వేరే వాళ్ళని ఎవరిని అడిగినా సపోజ్ చెప్తారు, మాట్లాడతారు. మాకు ఎవరికి తెలియక లకుడోరా పోయినాం సర్పంచ్ని, రా జర కొంచెం మీడియా వల్ల అయినా గిర్దవారు వస్తుండ జర చూద్దురమ్మని తోలుకొచ్చుకున్నందుకు ఆయనని ఇరిగేసి మర్రేసి కొట్టిర్రు. మమ్మల్ని కూడా మొన్న వారం రోజుల కింద నన్ను కొట్టిర్రు బాగా. మళ్ళీ ఇప్పుడు గిర్దవారు వచ్చిండు చూసుకపోను పంచనామా కిందకి వచ్చినందుకు, ఆయన వచ్చినందుకు ఆయన ఇరుగా మరుగా బాగా వేసి కొట్టిర్రు సార్. నమస్కారం. దీది ఒకటి మాకు న్యాయం జరగాలి అంతే సార్. మాకు ఏమొద్దు, వాళ్ళ జాగొద్దు, మాకు ఏమొద్దు, మాకు ఒకటి న్యాయం చేయాలి అంతే. న్యాయ ప్రకారంగా పోదాం అందరం. మా జాగా మాకు కావాలి. మా తంతెలు పిడీలు జరిగినాయి సార్. మాకు వాళ్ళ జాగొద్దు, మేము వాళ్ళ జాగ పోతున్నాం, మాది మాకు కావాలి సార్ అంతే. మాకు న్యాయం చేయాలి. ఎవరైనా ఎస్ఐ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరన్నా కానీ మాకు ఒక్కటి న్యాయం చేయరు. మా గొల్ల కుర్మలకు, మా కుర్మలం మేము, మాకు ఒక్కటి న్యాయం చేయరు. మాకు అన్యాయంగా అయితే మాకు వద్దే వద్దు సార్. మాది మాకు న్యాయం చేయరు, మాకు అంతే సంతోషం సార్, మాకేం లేదు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 92478 96607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.